శునకాలు మనుషులకు మంచి ఫ్రెండ్స్ అని చెప్పవచ్చు. మనం కాస్త వాటిని ప్రేమగా, జాగ్రత్తగా చూసుకుంటే చాలు, మనం ఏం చెప్పినా నేర్చుకుంటాయని చెప్తుంటారు. అందుకు ఉదాహరణే ఈ వీడియో. ఇందులో ఓ శునకానికి తన యజమాని బోన్ డోర్ ఎలా క్లోజ్ చేసి లాక్ చేయాలో నేర్పించాడు. అనంతరం ఆ కుక్క తన తెలివితేటల్ని ఓ పిల్లిపై ప్రయోగించింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ శునకం యజమాని ఓ చిన్నపాటి బోను, దానికో తాడు సాయంతో లాక్ వేసేలా ఏర్పాటు చేశారు. దానిని ఎలా క్లోజ్ చేయాలో, ఎలా లాక్ చేయాలో శునకానికి నేర్పించారు. ఎంతో చక్కగా నేర్చుకున్న శునకం తను నేర్చుకున్న పాఠాన్ని వెంటనే ప్రాక్టీస్ చేసేసింది. అదెలా అంటే, ఈ శునకంతో పాటు ఆ ఇంట్లో ఓ పెంపుడు పిల్లి కూడా ఉంది. అది ఆ బోనికి కొంచెం దూరంగా కూర్చుని తన పనిలో తానుంది. ఈ కుక్క ఆ పిల్లిపైన తన పాఠాన్ని ప్రయోగించింది. వెంటనే ఆ పిల్లి ఆడుకునే ఓ బొమ్మను తెచ్చి బోన్లో పెట్టింది. అది గమనించిన పిల్లి వెంటనే తన బొమ్మ కోసం బోన్లోకి వెళ్ళింది. మరుక్షణం శునకం అక్కడికొచ్చి బోన్ని లాక్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీనికి సంబంధించిన వీడియో అదే శునకం పేరుతో ఉన్న రూబీ అనే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. దాంతో ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. ఇప్పటికే ఈ వీడియోని ఏకంగా 32 మిలియన్ల మంది వీక్షించారు. 16 లక్షల మందికి పైగా లైక్ చేశారు. దీనిపై కొందరు పిల్లికి ఓ టైం వస్తుంది, అప్పుడు తప్పక బదులు తీర్చుకుంటుంది అంటూ ఫన్నీ కామెంట్లతో హోరెత్తిస్తున్నారు.